కూడా 1,00,000 మంది వచ్చిన తర్వాత నేనైతే మీ ముందుకు వచ్చి ఈ అవార్డు అనేది చూపిస్తున్నానండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ కవ్వు, ఇది మనకైతే సేల్కి ఉంది. ఇక్కడ కూడా ఇది మొత్తం 7 అయితే ఆవులు ఉన్నాయి. అయితే మీకు రైతుల వల్లే నాకు ఈ అవార్డు వచ్చింది కాబట్టి నేను రైతుతోనే ఓపెన్ చేపించడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, మీకు cbnews Hyderabad అని మనకి కనబడుతుంది కదా. 1,00,000 సబ్స్క్రైబర్స్ అయితే మన ఫ్యామిలీలోకి వచ్చారండి. అయితే ఉన్నాయి 7 ఆవులకి మీరు ఎంత రేట్ చెప్తున్నారు? రైతులందరికీ thank you అండి. ఇక్కడ వచ్చేసి మనకి సిల్వర్ ప్లేట్ వచ్చింది. యూట్యూబ్ వాళ్ళు అయితే మనకి ఈ సిల్వర్ ప్లేట్ అని ఇచ్చారు. రైతుతోనైతే నేను ఓపెన్ చేపిస్తున్నానండి. తమ్ముడు ఒకసారి ఓపెన్ చేయవా? ఇక్కడైతే రైతుతోని మనకి సిల్వర్ ప్లేట్ అనేది వచ్చిందండి. 1 lakh subscribers అయినందుకు అన్ని మన ఫ్యామిలీలోకి 1,00,000 మంది వచ్చినందుకైతే అందరికి కూడా thank you very much అండి. మీ వల్లనే ఇదైతే నాకు సాధ్యమైంది. ఇక్కడ కనబడుతుంది కదా, చూసుకోవచ్చు మీరు ఇక్కడ ప్లేట్లో. రైతుతోనైతే మీకు రైతుల వల్లే నాకు ఈ అవార్డు వచ్చింది కాబట్టి నేను రైతుతోనే ఓపెన్ చేపించడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, మీకు cbnews Hyderabad అని మనకి కనబడుతుంది కదా. 1,00,000 సబ్స్క్రైబర్స్ అయితే మన ఫ్యామిలీలోకి వచ్చారండి. Thank you అండి ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబర్స్ అందరికి కూడా thank you very much అండి. రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు cbnews Hyderabad, నేను నరేష్. ప్రజెంట్ అయితే మనకి యూట్యూబ్ తరఫున 1 lakh subscribers మన ఫ్యామిలీలోకి 1,00,000 మంది రైతన్నలు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కాబట్టి ఈ అవార్డు అయితే నాకు వచ్చిందండి. మీది అయితే మీ వల్లే నాకు సాధ్యమైంది. అందుకోసమనే ప్రతి ఒక్కరికి కూడా 1,00,000 మంది వచ్చిన తర్వాత నేనైతే మీ ముందుకు వచ్చి ఈ అవార్డు అనేది చూపిస్తున్నానండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను అయితే ఎంకరేజ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఇలాంటి వీడియోలు అయితే నేనైతే చాలా వరకు తేవడానికి అయితే నేను ప్రయత్నిస్తాను. రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం బొమ్మల రామారం మండలం యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నాము. ఇక్కడైతే 7 అయితే Pregnant cows అయితే అవైలబుల్ ఫర్ సేల్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ కవ్వు, ఇది మనకైతే సేల్కి ఉంది. ఇక్కడ కూడా ఇది మొత్తం 7 అయితే ఆవులు ఉన్నాయి, Pregnant cows అయితే సేల్కి ఉన్నాయి. ఇదైతే ఫస్ట్ లాక్టేషన్ అంటండి. యాక్చువల్ milk కెపాసిటీ తమ్ముడు ఇది టైం 2 litre టైంకి వచ్చేసి చూసుకోండి.
12 litre.
క్వాలిటీ కూడా బాగుంది, సైజ్ కానీ హైట్ కానీ మనకి చూసుకోండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్ నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. నేను ఆర్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని కూడా సాయంత్రం పాలు చెక్ చేసుకోవచ్చు, వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నారా లేదని చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయవచ్చు అని చెప్తున్నారు. అన్ని కూడా 3 to 4 months ప్రెగ్నెంట్తో ఉన్నాయి. ఒకటైతే కన్ఫర్మ్ కాలేదండి, ఈ మధ్యలోనే రీసెంట్గా క్రాస్ చేయించారు కనుక. మొత్తం అయితే 4,80,000 చెప్తున్నారు. రేట్ వచ్చేసి ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఈ 7 ఆవులకైతే మొత్తానికి వచ్చేసి 4,80,000 అయితే కోడ్ చేయడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోండి. ఇక్కడైతే hf బ్రీడ్కి సంబంధించిన ఆవులు, జెర్సీ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మొత్తం అయితే 7 Pregnant cows ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనం యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నాము. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. First దాని డీటెయిల్స్ ఒకసారి చెప్పబోతాము.
అన్న ఇది 7 litre guarantee starting.
Okay, starting okay
ఇప్పుడు 4 లీటర్ ఇస్తుంది.
4 litres ఉంది పూటకు వచ్చేసి.
ఇప్పుడు పూటకు వచ్చేసి 4 లీటర్.
ఓకే, ఎన్ని నెలల సూడితో ఉంది ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు 3 నెలల సుడి
3 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది. ఓకే, ఎవరైనా కావాలనుకుంటే డాక్టర్తో కూడా ఇక్కడ చెకప్ చేపిస్తారు, కావాలంటే వాళ్ళు కూడా తెచ్చుకోవచ్చు.
తెచ్చుకోవచ్చు.
ఓకే, చూసుకున్నారు కదా, ఇక్కడైతే మనకి 3 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న ఆవు అయితే కనబడుతుంది.
Cross breed
hf cross breed కనబడుతుంది కదా. ఇదైతే 7 లీటర్స్ పర్ టైం వచ్చేసి 7 లీటర్ల పాలు ఇచ్చేదని చెప్పారు. ప్రజెంట్ అయితే 4 లీటర్ పాలు ఇస్తుందంట. చూసుకోవచ్చు మీరు. పాలు కూడా సాయంత్రం, ఉదయం సాయంత్రం తీస్తారు కదా తమ్ముడు, చూసుకోవచ్చు కదా పాలు కూడా వాళ్ళు చూసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
పాలు కూడా ఎన్నో అయితే ఉంటుంది తమ్ముడు దాదాపు? ఇది మూడో అయితే ఉంటుంది.
ఇది మూడో అవుతుంది.
చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. పొద్దున్నే పాలు తీశారు కాబట్టి అడ్డర్ అయితే కనబడట్లేదు సరిగ్గా. పొద్దున్నే మనకి 6-7 గంటలకైతే పాలు తీస్తారు కాబట్టి ఇప్పుడైతే మనకి టైం వచ్చేసి 10:30 11 అవుతుంది. చూసుకోవచ్చు మీరు. ఇంకొక ఆవు జెర్సీ ఆవు ఇక్కడ కనబడుతుంది. తమ్ముడు దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పు.
ఇది 6 litre Per time.
6 litre per time. Per టైంకి వచ్చేసి 6 లీటర్ పాలు ఇచ్చేది జెర్సీ ఆవుకు. జెర్సీ బ్రీడ్కి సంబంధించిన ఆవు ఇది. ఎన్ని నెలలు సుడుతూ ఉంది ఇది?
ఇది 3 నెలల సుడే ఉంది.
3 నెలల సుడే ఉంది ఇది కూడా.
అన్నీ ఒక 1 మంత్లోనే కట్టినాయి అన్నీ.
1 మంత్లో కట్టినాయి. ఓకే, ఇది ఎన్నో అయితే ఉంటుంది తమ్ముడు?
ఇది మూడో అవుతాయి. ఇది కూడా
మూడో అయితే ఇది కూడా. ఓకే, చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. అన్ని పాలు అయితే తీశారు కాబట్టి మనకు అడ్డర్ అయితే సరిగ్గా కనబడట్లేదు. మీరు చూసుకోండి. అన్ని కూడా రేట్లు అయితే అడుగుతాం తమ్ముడిని అయితే. ఇంకోటి థర్డ్ది, మూడోది కనబ చూసుకోండి. మొత్తం అయితే 7 Pregnant cows ఉన్నాయండి. చూసుకోవచ్చు. ఇక్కడ hf బ్రీడ్కి సంబంధించిన ఆవు కూడా మనకు ఉన్నాయి. అట్లాగే జెర్సీ బ్రీడ్కి సంబంధించిన ఆవులు కూడా ఉన్నాయి. ఇది తమ్ముడు సెకండ్ ఈత, రెండో ఈత.
సెకండ్ ఈత.
ఓకే, పాల కెపాసిటీ ఎంత యావరేజ్?
ఇది 7 litre.
7 litres. Okay, పూటకు వచ్చేసి 7 లీటర్ పాలు ఇచ్చేది. ప్రజెంట్ ఎన్ని లీటర్లు ఇస్తుంది?
Present 3 litre, 3.5.
3 litre, 3.5. Okay, 3 months pregnant ఇది కూడా. ఇది కూడా 3 మంత్స్ ప్రెగ్నెంట్. ప్రజెంట్ అయితే 3.5 నుంచి 3 to 3.5 milk అయితే ఇస్తుందని చెప్తున్నారు. మీరు కావాలంటే ఇక్కడ చూసుకోవచ్చు. ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం అయితే వచ్చి అయితే ఇక్కడ చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. అట్లాగే ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా రైతు అయితే ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. చూసుకోవచ్చు. ఇక్కడైతే మనకి మొత్తం 7 అయితే ఆవులు అమ్మకానికి ఉన్నాయి. రేట్లు కూడా చెప్తాను, వీడియో అయితే చూడండి. తమ్ముడు ఇది 4th number కావు ఇది. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పవా?
ఇది ఫస్ట్ లాక్టేషన్.
తొలి తావు ఇది. ఎన్ని నెలల సూడుతూ ఉంది ఇది ఇప్పుడు?
ఇది 3 నెలలు.
ఇది కూడా 3 నెలల సూడుతూ ఉంది. ఓకే, 3 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది. అందాజా డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది?
ఇది 12 litre per time.
2 litre per time. Okay, breed కూడా చూసుకోవచ్చు మీరు. దీని హైట్ కానీ సైజ్ కానీ క్వాలిటీ చూసుకోండి మీరు. ఇదైతే పర్ టైం అయితే 12 లీటర్స్ milk కెపాసిటీ గల ఆవని మనకు చెప్తున్నారు. తొలిత కాబట్టి చూసుకోవచ్చు మీరు. hf తమ్ముడు?
HF, pure HF.
hf breed, HF బ్రీడ్కి సంబంధించిన ఆవు అయితే పర్ టైం వచ్చేసి 12 లీటర్ పాలు ఇచ్చేదని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. చూసుకోండి మీరు, క్వాలిటీ చూసుకోండి. మీకు నచ్చినట్లయితే వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. అట్లాగే డైరెక్ట్ రావచ్చు అండి. నియర్ బై kondamadugu దగ్గరే ఉంటుంది వీళ్ళ ఊరు అనేది. మనకి బొమ్మల రామారావు మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా కిందకు వస్తుంది. తమ్ముడు దీని డీటెయిల్స్ చెప్పు ఒకసారి.
ఇది third lactation.
Third lactation. Okay, ఇప్పుడు ఎన్ని నెలల సూడుతూ ఉంది ఇది?
ఇది మొన్ననే క్రాసింగ్ అయింది.
మొన్న క్రాసింగ్ అయింది. ఓకే, ఇదే కదా డౌట్ ఉన్నదా? ఓకే, ఇదైతే మొన్న క్రాస్ చేయించారు, బట్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు ప్రెగ్నెంట్ అనేది.
ఇదే డౌట్.
మీరు చూసుకోండి. ఇక్కడికి వచ్చినాక ఎవరికన్నా నచ్చినట్లయితే డైరెక్ట్ కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. అట్లాగే టైటిల్లో తమ్ముడు నెంబర్ పెడుతున్నాను, ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మిగతా వాటికి 7 లీటర్సా పర్ టైం వచ్చేసి 7 లీటర్ పాలు ఇచ్చేదని కూడా మనకైతే చెప్తున్నారు.
7 litre
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని లీటర్ ఇస్తుంది?
present 4 litres.
4 litre ఇస్తుంది. ఓకే, టైం వచ్చేసి 4 లీటర్ పాలు ఇస్తుంది. ఇక్కడ ఇంకొక ఆవు అడుగుదాం. 5th number కావు ఇది. తమ్ముడు దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పవా?
ఇది సెకండ్ లాక్టేషన్.
రెండో ఈత ఆవు తులసి.
ఫస్ట్ తొలిచూరిది, ఇప్పుడు ఇంత సెకండ్ లాక్టేషన్.
ఓకే, సెకండ్. ఓకే, ఇప్పుడు ఇంత డెలివరీ అయితే ఇప్పుడు మన దగ్గర ఎన్ని పాలు ఇచ్చింది?
మన దగ్గర 8 లీటర్ ఇచ్చింది పూటకు, 8 లీటరు.
8 లీటర్ పూటకు వచ్చేసి. ఓకే, పూటకు వచ్చేసి 8 లీటర్ milk. ఓకే, ఇప్పుడు ఓకే ఎక్కువనే ఉంటుంది ఇది.
ఇది 4 నెలల పైనే ఉంటుంది సుడి, ఇది ఎక్కువనే ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది? ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది?
ఇప్పుడు ప్రజెంట్ 4 లీటర్ పాలు ఇస్తుంది.
4 లీటర్ పాలు ఇస్తుందా? ఓకే, చూసుకోవచ్చు మనకి ఇదైతే టైంకి వచ్చేసి 4 లీటర్ పాలు అయితే ఇస్తుందని మనకి తమ్ముడైతే చెప్పడం జరుగుతుంది. ఎన్నో అయితే ఉంటుంది అందాది ఇది?
ఇది ఫస్ట్
ఫస్ట్ ఇప్పుడు డెలివరీ అయితే రెండో ఈత, సెకండ్. ఓకే, ఇంకోటి తమ్ముడు ఇది లాస్ట్. మొత్తం అయితే 7 cows అయితే pregnant cows available for sale ఉన్నాయండి. నియర్ బై kondamadugu, బొమ్మల రామారం. తమ్ముడు దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పు.
సెకండ్ లాక్టేషన్ పర్ టైం వచ్చేసి 6 లీటరు.
సెకండ్ లాక్టేషన్ cow ఇది.
ఇప్పుడు ప్రజెంట్ అయితే 4 లీటర్స్.
6 లీటర్ 4 లీటర్స్ ఇస్తుంది ప్రజెంట్. 4 4 8 లీటర్.
4
ఓకే, అన్నీ అయితే పాలు అయితే చెక్ చేసుకోండి. ప్రెగ్నెంట్ టెస్ట్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు రైతు దగ్గర. మనకి ఎన్నో అయితే ఉంటుంది ఇది? రెండో ఈత.
2 5
రెండో ఈత ఆవు ఇది. ఇప్పుడైతే పర్ టైం ఎంత తమ్ముడు ఇచ్చేది పాలు?
పర్ టైం వచ్చి 4 లీటర్ ఇస్తుంది ఇప్పుడు.
4 లీటర్స్ ఇస్తుంది. ఓకే, అన్నీ కూడా దాదాపు కూడా అంతే అండి. 3.5 నుంచి 4 వరకు అయితే పాలు ఇస్తున్నాయి పర్ టైంకి వచ్చేసి. చూసుకోండి, క్వాలిటీ నచ్చినట్టయితే కొనుగోలు చేయొచ్చు. మొత్తం ఎంత చెప్తున్నా తమ్ముడు ఇప్పుడు 7 ఆవులకు? 7 ఆవులు ఇంకేమైనా ఉన్నాయా?
మొత్తం ఇవ్వ ఉన్నాయి.
ఇవే ఉన్నాయి. మొత్తం 7 ఆవులు అయితే ఉన్నాయి. 7 ఆవులకి మీరు ఎంత రేట్ చెప్తున్నారు బల్క్?
బల్కీ 4,80,000 చెప్తున్నాం.
4,80,000. అన్ని 7 ఆవులకు అయితే 4,80,000 రేట్ అయితే తమ్ముడు చెప్పడం జరుగుతుంది.
అన్నీ 80,000
మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. మళ్ళీ బల్కీగానే ఇస్తాం, విడివిడిగా ఇవ్వము.
విడివిడి ఒకేసారి అందరూ అంటే ఒక వ్యక్తి అన్ని కొనుగోలు చేస్తేనే మీరు ఇచ్చేస్తారు, ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాం, విడివిడిగా ఇవ్వము.
విడివిడిగా 1 2 అయితే ఓకే. చూసుకోవచ్చు మీరు అన్ని కూడా ఇక్కడైతే ఫామ్లో మనకి ఈ ఫామ్ కూడా కొత్తగా ఫామ్ కట్టి ఎన్ని రోజులు అవుతుంది తమ్ముడు ఇది ఫామ్?
ఇది 3 ఇయర్స్ అవుతుంది.
3 ఇయర్స్ అవుతుంది. ఓకే, 3 ఇయర్స్ అవుతుంది. ఫామ్లో తమ్ముడు దగ్గర అయితే 7 ఆవులు ఉన్నాయి, సుడి ఆవులు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ ఉంటుంది టైటిల్లో. మీ పేరు ఒకసారి చెప్పరా మళ్ళీ?
మా పేరు భాస్కర్, ఎల్లుట్ల భాస్కర్.
భాస్కర్. భాస్కర్ దగ్గర అయితే మనకి 7 ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. కోడ్ చేస్తున్న ప్రైస్ అయితే 4,80,000 అయితే చెప్తున్నాడు. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. రోజుకు వచ్చేసి 44 లీటర్ పాలు అయితే అవుతున్నాయి.
అవును.
ఓకే, ఇప్పుడు లీటర్ పాలు ఎంత ఉన్నాయి ఇక్కడ మన దగ్గర?
45.
45 రూపీస్. ఓకే, 45 అయితే నడుస్తుందని చెప్తున్నారు. పాలు అయితే రోజుకు వచ్చేసి 44 లీటర్ పాలు అయితే తమ్ముడు సప్లై చేస్తున్నాడంట. కొన్ని కారణాల వల్ల అయితే తీసేస్తున్నాడు. అందుకోసమనే ఇక్కడైతే 7 Pregnant cows అయితే సేల్కి ఉన్నాయండి. అన్ని కూడా 3 మంత్స్ 4 మంత్స్, అట్లాగే ఒకటైతే కన్ఫర్మ్గా కాలేదు, అది మొన్ననే బుల్తో క్రాస్ చేయించారని కూడా మనకి చెప్పడం జరిగింది. టైటిల్లో నెంబర్ ఉందండి, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మీరు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక్కడైతే ప్రజెంట్ అయితే మనం బొమ్మల రామారం, యాదాద్రి భువనగిరి జిల్లా నాగినేనిపల్లిలో ఉన్నాము. తమ్ముడు వీటికి దానా ఏమిస్తున్నావు? దానా
పత్తి చెక్క, గోధుమ పొట్టు, మొక్కజొన్న పిండి.
ఓకే, ఈ మూడు అయితే దానా కలిపి వేస్తున్నావు. ఉదయం సాయంత్రం ఎన్ని ఎన్ని కేజీలు వేస్తావు? ఒక ఆవుకు వచ్చేసి దాదాపుగా 2.5, ఒక్కొక్క ఆవుకు 2.5 కేజీలు.
2.5.
ఉదయం 2.5, సాయంత్రం 2.5.
సాయం
ఓకే, మళ్ళీ పచ్చి గడ్డి కూడా వేస్తావా? పచ్చి గడ్డి సూపర్ నేపియర్.
పచ్చిగడ్డి సూపర్ నేపర్ కొట్టి కొట్టి వస్తుంది.
ఓకే, కుట్టి కుట్టి పోస్తావు. ఓకే, అట్లాగే ఎండుగడ్డి విషయానికి వస్తే అది కూడా సేమ్.
అది కూడా
ఓకే, అది పోయంగా దానాలు అయితే 2.5 కేజీలు ఒక ఆవుకైతే పెడుతున్నావు.
అవును,
ఓకే, బాగానే ఉందా? ఇప్పుడు ఎట్లా నడుస్తుంది ఇంకా?
ఇప్పుడు బాగానే ఉందన్న.
బాగానే ప్రజెంట్ ఆవు లేదు, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నువ్వు తీసేస్తున్నావు.
తీసేస్తున్నా.
ఓకే తమ్ముడు, చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
మనకైతే ఇక్కడ సూడి ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. 7 cows అయితే ఫర్ సేల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. తమ్ముడు పేరు భాస్కర్. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ బొమ్మల రామారం దగ్గర ఉన్నాము. ప్రజెంట్ అయితే యాదాద్రి భువనగిరి జిల్లా కిందకి వస్తుంది ఇది. ఒకసారి తిప్పేసి తమ్ముడు, ఒకసారి తిప్పేసి తీసుకెళ్ళు. ఇది కూడా 3 మంత్స్ ప్రెగ్నెంట్తోనే, 3 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న ఆవులు అన్నీ కూడా 3 to 4 months ఉన్నాయండి. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ప్రైస్ కూడా నేను చెప్పాను వీడియోలో, ఒకసారి అయితే చూసి మీరైతే డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఫిక్స్ ఏమి ఉండవు ఎక్కడ కూడా, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఓకే, ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి, వాటి ఎన్ని నెలల సూడితో ఉన్నాయి, వాటి milk కెపాసిటీ ఎంత, వాటి రేట్లు అన్నీ ఒకసారి చెప్పరా?
ఆరు ఆవులు 3 నెలల సుడి ఉన్నాయి అన్న.
ఓకే,
ఒకటి రీసెంట్గా క్రాసింగ్ అయింది, అది గ్యారంటీ లేదు.
రీసెంట్ క్రాస్ అయింది. ఓకే
ఇప్పుడు ప్రజెంట్ అయితే వన్ టైం 20 లీటర్ అవుతుంది.
ఓకే, మొత్తం అన్ని కలిపా?
అన్నీ కలిపి 20, 22 అవుతున్నాయి.
ఓకే, 20, 22 మొత్తం 6 ఆవు, మొత్తం 7 ఆవులా?
7 ఆవులు
ఓకే, 7 ఆవులు కలిపి 22 లీటర్స్ రోజు పూటకు వచ్చేసి 22 లీటర్లు అవుతున్నాయి.
20 పూటకు 22,
ఓకే, రోజుకు వచ్చేసి 44 లీటర్ల పాలు.
44 లీటర్ పాలు అవుతున్నాయి.
ఓకే, ఇప్పుడు ఈ 7 కూడా మనకు సేల్కి ఉన్నాయి.
సేల్కున్నాను.
ఓకే, 3 నెలలు వచ్చి టెస్ట్ చేసుకోవచ్చా ఎవరన్నా farmers?
చేసుకోవచ్చు అన్న,
చేసుకోవచ్చు కదా. ఓకే, అదైతే ఒకటైతే మనకి డౌట్ ఉంది, జస్ట్ క్రాస్ చేయించారు.
డౌట్ ఉంది, అది గ్యారంటీ. అన్న బుల్లే అన్న,
బుల్తోనా సెమెన్ వేస్తారా? బుల్లేనా? ఓకే, వీటన్నిటి కూడా బుల్లే.
అన్నిటికి బుల్లే.
ఓకే, అన్నీ కూడా ఇక్కడైతే చూసుకోవచ్చు మనం. ప్రజెంట్ అయితే మనం బొమ్మల రామారం మండలం యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నాము. మొత్తం 7 Pregnant cows అయితే సేల్కి ఉన్నాయండి, మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా మన క్వాలిటీ కానీ మనకి ఎన్నో ఈత ఉంటాయి తమ్ముడు ఇవి 7.
అన్నీ ఫస్ట్ అయితే, సెకండ్ అయితే, థర్డ్ అయితే ఒకటే ఉంది.
ఓకే, ఫస్ట్ ఈత సెకండ్ ఈత అయితే ఒకటే, ఇది మూడో ఈత ఒకటి ఉంది, మిగతా కూడా first and second lactation cows అని కూడా మనకైతే తమ్ముడు చెప్పడం జరుగుతుంది. పాలు ఒక్కొక్కటి అందాజా milk కెపాసిటీ ఒక్కొక్కటి
ఒక్కొక్కటి 10 10 లీటర్ ఇచ్చింది నేను తెచ్చినప్పుడు.
10 10 లీటర్స్ వచ్చినప్పుడు. ఓకే, తగ్గిపోయినాయి పాలు.
ఇప్పుడు తగ్గిపోయినాయి.
ఓకే, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.